ఫీనెహాసు అనే పేరు ఎవరిది అంటే ఎలియాజర్ కుమారుని పేరు, లేదా అహరోను మనుమడి పేరు ఫీనెహాసు. ఆ ఫీనెహాసు జీవితాన్ని కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే చూడండి, ఫినేహాస్ అనే పేరు బైబిల్ మొత్తంలో 23 సార్లు రాయబడింది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో ముగ్గురు ఫినేహాసులు మనకు కనిపిస్తూ ఉంటారు. మొట్టమొదటి ఫినేహాస్ ఏమో సంఖ్యాకాండం 25వ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటాడు. ఆయనే ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫీనెహాసు, లేదా మోషే అహరోన్ల యొక్క మనమడైనటువంటి ఫీనెహాసు. రెండో ఫినేహాస్ ఏమో సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 34వ వచనంలో కనిపిస్తూ ఉన్నాడు. ఏలీ కుమారుడైనటువంటి ఫీనెహాసు, దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి ఫీనెహాసు, తన తండ్రి యాజకుడైనప్పటికీ దేవుని గురించి ఏమాత్రం ఆలోచించకుండా, దేవుని పద్ధతులు ఏమాత్రం తెలుసుకొనకుండా, దేవునికి ఏమాత్రం విలువివ్వకుండా, దేవుని యొక్క శిక్షకు గురైనటువంటి ఫినేహాసుగా ఏలీ యొక్క కుమారుడైనటువంటి ఫీనెహాసు జీవితం మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. మూడో ఫీనెహాసు ఎవరు అంటే ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 33వ వచనంలో రాయబడి ఉంటది. ఎజ్రా కాలంలో కూడా ఒక ఫీనెహాసు ఉన్నాడంట. ఆ ఫీనెహాసు ఎవరు అంటే మనకు సంఖ్యాకాండంలో రాయబడినటువంటి ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫీనెహాసు కనిపిస్తూ ఉంటాడు. ఎజ్రా కాలంలోనేమో ఫీనెహాసు కుమారుని పేరు ఎలియాజర్ అంట. ఒక చిన్న వ్యత్యాసం అక్కడ మనకు కనిపిస్తూ ఉంటది. ఇక్కడ ఏలీ ప్రవక్త తన కుమారునికి ఒక భక్తుని పేరు పెట్టినాడు. ఆ ఫినేహాస్ అనబడినటువంటి భక్తుడు ఎంత మంచి భక్తుడు, లేదా ఎన్ని రకాలుగా దేవుడు ఆయనను మెచ్చుకున్నటువంటి భక్తుడు అని మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాసును ఉద్దేశించి రాయించినట్టు చూడండి. కొన్ని విషయాల్ని మనం ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండము 25వ అధ్యాయము 13వ వచనంలో రాయబడి ఉంటది. అహరోను మనుమడైనటువంటి ఫీనెహాసు లేదా ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాస్ అంట దేవుని అందు ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి అంట. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దినవృత్తాంతములు మొదటి గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనం ప్రకారము ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫీనెహాసు దేవుని తోడు కలిగి జీవించినటువంటి వ్యక్తి అంట. అంటే దేవునితో బ్రతికినటువంటి వ్యక్తి అంట. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండము 25వ అధ్యాయము 13వ వచనం ప్రకారం ప్రాయశ్చిత్తము చేసినటువంటి వ్యక్తిగా ఫీనెహాసు జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా దేవుని కొరకు రోషము కలిగి నిలబడినటువంటి వ్యక్తిగా ఫీనెహాసు జీవితం మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండము 25వ అధ్యాయము 11వ వచనంలో భక్తిహీనతను చూసి ఓర్వలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిగా ఫీనెహాసు జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. మరొక మాటలో చెప్పాలంటే దేవుడు ఓర్వలేని దానిని ఫీనెహాసు కూడా ఓర్వలేని వాడంట.
దేవుడు అంత గొప్ప సాక్ష్యము ఫీనెహాసు గురించి ఇచ్చినట్టుగా మనకు వాక్యంలో కనిపిస్తూ ఉంటది. ఐదోదిగా మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం ప్రకారము ఫినేహాస్ అంట మంచి రాయబారంట. ఆరోదిగా మనము ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండము 31వ అధ్యాయము 6వ వచనం నుండి 8వ వచనం ప్రకారము ఫీనెహాసు సంసిద్ధత కలిగినటువంటి వ్యక్తి అంట. మరొక విషయాన్ని కూడా మనము ఫీనెహాసు గురించి ఆలోచన చేస్తే కీర్తనలు గ్రంథము 106వ అధ్యాయము 30వ వచనం 31వ వచనం ప్రకారము తరతరములకు మాదిరి అయినటువంటి వాడంట ఫీనెహాసు. అంటే రోల్ మోడల్గా దేవుడు ఆయనని నిలబెట్టినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో ఫీనెహాసు జీవితం కనిపిస్తూ ఉంటది.